నమస్కారం, Merzaa television కి స్వాగతం.
రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటిని అందించే కనేకల్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర ఎగువ కాలువ నుంచి నీటి సరఫరాను ప్రారంభం చేశాం. ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సామర్థ్యం మూడు వేల మిలియన్ లీటర్ల సామర్థ్యం. ఇందులో ఇప్పటికీ వెయ్యి తొంభై మిలియన్ లీటర్ల నీరు నిల్వ ఉంది. ప్రతిరోజు సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు మిలియన్ లీటర్ల నీటి అవసరం పట్టణానికి ఉంది. అట్లా పట్టణానికి ప్రతిరోజు నీరిస్తూనే ఉంటుంది. గత సంవత్సరం కూడా వేసవిలో తాగునీటి ఎద్దడి ఎదురు కాకూడదనే ఉద్దేశంతో సకాలంలో చర్యలు తీసుకోవడం వల్ల మోటార్లను రిపేర్ చేయించి పూర్తి సామర్థ్యంతో వాటన్నిటిని వినియోగంలోకి తీసుకురావడం వల్ల మనం ఈ వేసవిలో పట్టణ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య రాకుండా చూడగలిగాం. అంత ముందు సంవత్సరము పూర్తి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అడుగంటి పోయి పట్టణ ప్రజలు కొన్ని రోజులు బురద నీళ్లే పట్టణానికి సరఫరా చేసిన పరిస్థితి చూసాం. రాయదుర్గం పట్టణ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య ఎదురు కాకుండా ఎక్క ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోమని చెప్పాం. అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి చెప్పి ఒక నలభై నాలుగు నలభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా నిధులు కూడా ఈ మున్సిపాలిటీకి తాగునీటి అవసరాల కోసం త్వరలోనే తీసుకురాబోతా ఉన్నాం. ఆ డబ్బులు తీసుకొచ్చి ఎక్కడైతే ప్రధాన పైప్ లైను మరమ్మతులు అవసరమవుతాయో అక్కడ, ఇంకా పట్టణంలో సబ్ పైప్ లైన్స్ ఎక్కడైతే అవసరమో వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయడం, కొత్తగా ఎక్స్టెన్షన్ లైన్స్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా అన్ని ప్రాంతాలకు తాగునీటిని సక్రమంగా అందించేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదే కాకుండా దాదాపు డెబ్బై ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో అమృత్ టూ పథకం కింద శాశ్వతంగా మంచినీటి సరఫరాను, సురక్షిత నీటిని పట్టణ ప్రజలకు భవిష్యత్ అవసరాల కోసం శివారు ప్రాంతాలకులో ప్రతి ఇంటికి కొళాయి ద్వారా సురక్షిత నీటిని అందించడం కోసం ఒక ప్రతిపాదనలు రూపకల్పన చేసి ప్రభుత్వానికి సమర్పించాం. ప్రభుత్వం కూడా వాటికి హ్యామ్ మోడల్లో, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో టెండర్లు కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ టెండర్లకి, మొదటి దశ టెండర్లకి ఎవరు వచ్చినట్టు లేరు. కొంతమందితో మాట్లాడుతున్నాం. ఇక్కడ మనకు శాతవాహన వాళ్ళు కూడా, అంటే జిందాల్ సా అక్కడ పైపులు తయారవుతాయి, వాళ్ళ యాజమాన్యానికి కూడా చెప్తాం, మీరు ఈ ప్రాంతంలో పరిశ్రమ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ అవసరాలు కూడా తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఈ స్కీమ్లో తగిన సహకారం అందించి మీరే ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ ప్రతిపాదనను పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ టర్ములో అమృత్ టూ పథకం కింద ఆ నిధులన్నింటినీ వినియోగించి శాశ్వతంగా వచ్చే ఇరవై సంవత్సరాల కాలం పాటు రాయదుర్గం పట్టణంలో ఎలాంటి మంచినీటి సమస్య తలెత్తకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని కూడా పట్టణ ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను.